హలో పీపుల్, ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? వెస్ట్ గోదావరి జిల్లాలో భీమవరం పక్కనే ఆకివీడి. ఆకివీడి దగ్గరే నేను చెప్పాగా రీసెంట్గా ఒక మ్యారేజ్కి వెళ్ళారని, కాళింగగూడెం. సో ఆ కాళింగగూడెంలో ఒక నేను ఇప్పుడు మీకు బెస్ట్ ప్లేస్కి తీసుకెళ్తున్నాను boating చేయడానికి. సో మీరు చూసేయండి ఆ బెస్ట్ ప్లేస్. చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషన్. సో ఈ లొకేషన్ మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను, రండి boating చేస్తూ మనం మాట్లాడుకుందాం. ముఖ్యమైన ప్లేస్ అనుకోవాలి. సో ఇది ఒక రొయ్యల చెరువు అండి. సో రొయ్యల చెరువులో బోటా, ఇది ఎప్పుడు మీరు వినపోయి ఉంటారు. సో రొయ్యలు, అవునండి, రొయ్యల చెరువులోనే boating. రండి చూపిస్తాను, చేద్దాం. మీరు ఎంజాయ్ చేయండి, నేను ఎంజాయ్ చేద్దాం. సో ఆ ఎదురుగా కనిపించే అబ్బాయే మా బామ్మ అవుతాడు. సో ఇక్కడ నుంచి మా ప్రయాణం అనేది స్టార్ట్ చేసాం. ఆయన అయితే కొద్దిగా సిగ్గుపడుతుండేవాడు boating కోసం. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీనా. చూడండి నేచర్ చూడండి ఎంత కూల్గా, ఎంత హ్యాపీగా, ఎంజాయబుల్గా ఉంది కాబట్టి. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, నేను కూడా boating చేశాను. సూపర్ అండి, let's మీరు చూద్దాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పడవ అసలు దేనికి ఉపయోగిస్తారు? ఈ పడవ వలన చేపలకి, అదే రొయ్యలైన చేపలైన వాటికి దాన, అది ఆహారాన్ని తీసుకువెళ్ళి సెంటర్లో వెదజల్లడానికి ఈ పడవల ద్వారా వెళ్ళి ఆహారాన్ని వేస్తారు. సో దానికోసం ఉపయోగిస్తారు. పడవ నడపడానికి ఉపయోగించే ఈ తెడ్డు ఉంటుంది, ఇది ఎదురు బొంగేనండి, ఇంకేం అవసరం లేదు, ఎదురు బొంగుతోనే చాలు. ఎందుకంటే ఇదేంటి పెద్ద, ఎంతో పెద్ద మొత్తంలో విస్తీర్ణమే ఉండదు. ఎక్కువలో ఎక్కువగా ఒక 15 ఎకరాలు, 20 ఎకరాలు, 60 ఎకరాలు కూడా ఉంటుంటాయి. సో మనం అంత దూరం వెళ్ళవసరం లేదు కాబట్టి ఇది చిన్న తెడ్డుతో ఉంటుంది. సముద్రం అయితే పెద్ద పెద్ద తెడ్డులతో దీనిలో ఉంటాయి. ఇది ఎదురు బొంగు అయితే సరిపోతుంది. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, అసలు ఈ పడవ దేంతో తయారు చేస్తారని. ఈ పడవ అయితే ఓవరాల్గా ప్లాస్టిక్ ఫైబర్తో తయారు చేస్తారు. చెరువు లోతు ఎంత ఉంటుందో మీకు తెలుసా? ఈ చెరువు లోతు అయితే మనకి 6 అడుగుల పైనే ఉంటుంది, 6.5 7 అడుగుల వరకు. ఎందుకంటే ఒక మనిషి మునిగిపోయే లోతు అండి. సో మీరు ఎప్పుడైనా రొయ్యల చెరువు, చేపల చెరువులకైతే టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండాలి.
Boating చేసేటప్పుడు చిన్న భయం అయితే నాకు వచ్చిందండి. సో అది ప్రతి సర్వసాధారణ ప్రతి ఒక్కరి కొత్తలో అందరికీ వస్తుంది. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ boat కాబట్టి ఇది ఇక్కడ జారుతాం అనమాట. సో ఆ తర్వాత ఆ తెడ్డు ఉంది, ఆ తెడ్డు కూడా మనకి మిస్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆ లోతు ఎంత తెడ్డు ఉందో అంత లోతు అది. సో అదొక్కటే నాకు ఫియర్గా ఉండేది. తెడ్డు జారిపోవడం వల్ల మనకేం అవ్వదు, కానీ మన పడవ అనేది ఏదో ఒక చివరికి అలా గాలితో ఏదో ఒక కొన్ని సెంటర్ పాయింట్కి చేరుకుంటుంది. చూడండి, నేచర్ అనేది ఎంత అందంగా ఉంది చూడండి. ఎంత అసలు ఈ బ్యూటిఫుల్ లొకేషన్, బ్యూటిఫుల్ ఇది అనేది మీతో షేర్ చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ వీడియో తీసాను. చూడండి, ఆ వాటర్ అనేది పంపింగ్ వస్తుంది చూడండి, అది బోర్ వాటర్ అండి, అది salt water. So salt water అనేది రొయ్యలకు చాలా ముఖ్యమైనది కాబట్టి ఆ సాల్ట్ వాటర్ అనేది పంప్ చేస్తున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, bye.